మంచినీళ్లు అనుకుని ల్యాబొరేటరీలో ఉపయోగించే కెమికల్ తాగి ప్రాణాలు కోల్పోయాడు ఓ యువకుడు. మిర్యాలగూడ పట్టణం శ్రీకృష్ణసాయి ఆసుపత్రిలో ఈ ఘటన జరిగింది. అయితే ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యమే దీనికి కారణమంటూ మృతుడి బంధువులు ఆరోపిస్తున్నారు. నాలుగు రోజులుగా తీవ్ర జ్వరంతో బాధపడుతున్న శ్రీ గణేష్ మిర్యాలగూడలోని శ్రీకృష్ణసాయి ఆసుపత్రికి తల్లితో కలిసి వెళ్ళాడు. అతడికి టాబ్లెట్స్ ఇచ్చాడు డాక్టర్. అంతో టాబ్లెట్స్ వేసుకునేందుకు ఆసుపత్రి వరండాలోకి వచ్చాడు. మంచినీటి ట్యాప్ దగ్గరకు వెళ్ళగా అక్కడ నీళ్లు రావడం లేదు. అయితే పక్కనే గల క్యాన్లో ఉన్న కెమికల్ను నీళ్లుగా భావించి గణేష్కి ఇచ్చింది అతని తల్లి. అయితే కెమికల్ తాగిన కొద్దిసేపటికే శ్రీ గణేష్ కుప్పకూలి చనిపోయాడు. ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యం వల్లే శ్రీ గణేష్ చనిపోయాడంటూ అతని బంధువులు ఆందోళనకు దిగారు. సంఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు ల్యాబొరేటరీలో గల కెమికల్ను స్వాధీనం చేసుకున్నారు.
ఇట్లుందన్న, వీళ్ళు రాసి జాగ్రత్త పెట్టుకుర్రు కానీ ఇది.
మాది అనుములవారిగూడెం, అనుముల మండల అనుముల మండలం మండలం బాబు పేరు సండ్ర గణేష్. చదవడు Hyderabad Narayana college inter second year చేస్తున్నాడు. గత మూడు నాలుగు రోజుల నుంచి అతని ఫీవర్ వస్తుంది. కాలేజ్ నుంచి వాళ్ళ తండ్రి గారికి ఫోన్ రావడం జరిగింది. ఈరోజు ఊళ్ళో ఉన్న ఆర్ఎంపీని తీసుకొని మిర్యాలగూడ ప్రైవేట్ ఆసుపత్రికి రావడం జరిగింది. అక్కడికి రాగానే ఇక్కడ వాటరు లిక్విడ్ పక్క పక్కన ఉండడం వల్ల హాస్పిటల్ యజమాని యొక్క నిర్లక్ష్యం వల్లనే ఈరోజు బాబు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. లిక్విడ్ పక్క పక్కన ఉండటం వల్ల బాబు అదే వాటర్ అనుకొని చెప్పేసి లిక్విడ్ తాగి గత పది అప్పుడు తాగిన వెంటనే ఒక పది నిమిషాల తర్వాత మరణించడం జరిగింది. డాక్టర్లు అక్కడ ప్రాణాలు కోల్పోగానే ప్రస్తుతం మిర్యాలగూడ గవర్నమెంట్ హాస్పిటల్కి తరలించడం జరిగింది. డాక్టర్ల వల్ల నిర్లక్ష్యం వల్లనే తాగే వాటర్ పక్కన లోషన్ లిక్విడ్ పెట్టడం వల్ల బాబు అదే వాటర్ అనుకొని చెప్పేసి లిక్విడ్ తాగి ఆ డాక్టర్ నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఎంత జరిగిందని చెప్పేసి మేము అంటున్నాం.